ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, అలాగనే జ్యోతిష్య అభిమానులకు అందరికీ కూడా హనుమత్ జయంతి పండగ శుభాకాంక్షలు. ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో కుజ భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి, వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి, రవి బుధ అంటే ఈ రెండు గ్రహాలు కలిస్తే బుధాదిత్య రాజయోగము, గురు శుక్రులు అక్కడే సంచారం చేయడము, రవిచేత గురువు రవిచేత శుక్రుడు కలిసి ఉండడం వల్ల గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి అని చెప్పి గమనించాలి. శుక్ర భగవానుడు స్వక్షేత్రకారకుడు. కన్యరాశిలోని కేతు సంచార స్థితి, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కన్యరాశి వారు గురువారం రోజు అమావాస్య గజకేసరి యోగ పర్వకాలం ఎందును ఎలాంటి విధి విధానాలు పాటించాలో, అలాగనే చతుర్గ్రహ కూటమి వృషభ రాశిలో సంచారం చేసినప్పుడు గ్రహ దోషాలు ఎలా తొలగించుకోవాలి, గ్రహ యోగ్యత ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలో నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే కన్యరాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం. టో, పా, పి, పు, ష, అణ, ఠ, పే, పో అక్షరాల వారందరూ కూడా కన్యరాశి జాతకులే. కన్యరాశి యొక్క అధిపతి బుధ భగవానుడు. వీరికి రాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం వలన వీరికి చాలా ముందు చూపు ఉంటుంది. భవిష్యత్తులో ఏం జరగబోతుంది, ఎలాంటి విధి విధానాలు మనం పాటించాలి, ఎలాంటి తప్పులు చేయకూడదు, ఎలాంటి మంచి పనులు చేస్తే భవిష్యత్తులో మంచి కాలం ఉంటుంది, ఎలాంటి రోజు మనము మిస్టేక్స్ చేస్తే, తప్పులు చేస్తే ఫ్యూచర్లో దాని పర్యవసానం ఎలా ఉంటుందో ముందే ఊహించి చెప్పే శక్తి వీళ్ళకి అధికంగా ఉంటుంది. కానీ వీరి మాట ఎవ్వరూ వినరు. ఇంట్లో వాళ్ళే వీరికి అధికమైన శత్రువులు ఉంటారు. అంటే కన్యరాశి జాతకులకు శత్రువులు ఎక్కడో ఉండరు, ఇంట్లోనే ముసుగేసుకుని తిరుగుతుంటారు. భార్య అని, భర్త అని, పిల్లలని, కోడలని, అల్లుడని, మామ అని వాళ్ళ అవసరాల కోసం వీళ్లను సద్వినియోగపరుచుకుంటూ వీరి యొక్క తెలివితేటలను వాడుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి వారు ఎవరయ్యా అంటే కన్యరాశి జాతకులు అని చెప్పి గమనించాలి. ఆరవ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు, వాహన ప్రమాదాలు, అంగవైకల్యము, కాళ్ళు చేతులు నరాల బలహీనత లాంటి వ్యాధులు వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉంటున్నాయి. కనుక వీలైనంత వరకు సూర్య నమస్కారం చేయడం, తులసాకు రోజు నమిలి నోట్లో వేసుకోవడం, కుక్కకు కానీ కాకులకు కానీ ఆహారం పెట్టగలిగినట్లయితే ఈ రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు తొలగిపోతాయి. లేకపోతే ఎప్పుడూ రుణ భయం, చోర భయం, అగ్ని భయంతో ఎప్పుడూ మనస్సు విలవిలలాడే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి. సప్తమ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన వీరికి అనేక మంది శత్రువులు పొంచి ఉంటారు. వీరు కష్టపడి పనిచేసిన ఎదుటి వ్యక్తులు వీళ్ళు పని చేయలేదని, వీరి యొక్క భావం ఎప్పుడు తప్పని, వీరి ఎదుగుదలను ఓరవలేని పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో వీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగిన ఉప్పును తులాభారంగా ఏర్పాటు చేసుకొని ఆ ఉప్పును నీటితో కరిగించి ఆ నీటితో మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకోవడం వలన ఆ యొక్క దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. అష్టమంలో కుజుడు కనుక మీ యొక్క జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. జలగండాలు, వాయుగండాలు, యంత్రాలతో వీటికి మీకు అనేక రకాలుగా సమస్యలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. భాగ్యస్థానంలో చతుర్గ్రహ కూటమి, బుధాదిత్య రాజయోగం. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి చాలా మంచి కాలము. ప్రైవేట్ రంగాలలో ప్రమోషన్స్ రావడము, రవిచేత గురువు, రవిచేత శుక్రుడు హస్తగతం అవ్వడం వలన నూతనమైన ఏదైనా పనులు ప్రారంభించే కాల సమయంలో స్వల్పంగా మందగించినను మీరు ఆందోళన చెందనక్కర్లేదు. చాలా మంచి కాలము ముందు రోజులు ఉన్నాయని చెప్పి గమనించాలి. కనుక ఈ గురువారం రోజు అమావాస్య రావడం వలన గజకేసరి యోగం కలగాలి అన్నట్లయితే వీలైనంత వరకు కాళభైరవ స్వామి యొక్క స్మరణ, సౌభాగ్య ముడుపు, హోమ కార్యక్రమంలో పాల్గొనడం వలన మీకు గ్రహయోగ్యత కలుగుతుందని చెప్పి గమనించాలి. అదే కాకుండా వీళ్ళకు భాగ్యస్థానంలో చతుర్గ్రహ కూటమి ఉంది కనుక మీ భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తుల సలహాలు కానీ, మూడో వ్యక్తులు ఎంట్రీ అవ్వడం కానీ, చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి. ఏ కొద్దిపాటి మీరు మూడో వ్యక్తుల దగ్గర పచ్చడి సంసారాన్ని నిప్పులు పోసుకోవడము, విడిపోవడము, గొడవపడము, పోలీస్ స్టేషన్లు, కోర్టు అనేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ భార్యాభర్తల మధ్య వీలైనంత వరకు సర్దుకపోండి. ఇక్కడ ఒకరే సర్దుకపోవడం కాదు, ఇద్దరూ సర్దుకపోగలిగితేనే పరిస్థితి ఉంటుంది. ఎందుకనగా భాగ్యస్థానంలో చతుర్గ్రహ కూటమి, నాలుగు గ్రహాల ఆ స్థానంలో ఉండడం వలన, అంటే బావిలో కప్ప నీరు తాగకపోయినా తాగింది అన్నటువంటి సామెత ఎలా నిజమైందో, ఈ భార్యాభర్తల మధ్యలో అక్కడ ఏమీ లేకపోయినా ఏదో జరగబోతుందన్న అపనింద వాళ్ళను మూటకట్టుకోవడం వలన వారి యొక్క కుటుంబం అంతా చిందరవందరయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో మౌనం అవసరం, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు అవసరం. తొందరపాటుగా నోరు జారకుండా ఉండగలిగితే వీరికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి. అదే కాకుండా ఈ కన్యరాశి జాతకులు వీలైనంత వరకు ఫుడ్ వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, స్వయం వృత్తులు, మార్కెటింగ్ రంగము, సంపూర్ణంగా పది మందితో మమేకమయ్యే కార్యక్రమాలు చేయడంలో వీరు చాలా సిద్ధహస్తులు. కనుక ఆవేశం, తొందరపాటుతనం, తొందరపడి నిర్ణయం తీసుకోవడం కాకుండా మౌనం, ధ్యానం, దీర్ఘంగా ఆలోచించడం, ఎవరన్నా ఏదో అన్నా కూడా దాన్ని పెద్దగా పట్టించుకోకుండా కాలం ఎల్లదీయగలిగితే రాబోయే కాలం అంతను కూడా కన్యరాశి వారి సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. కనుక ఈ ఉత్తరా నక్షత్ర జాతకులు ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేస్తే విజయము, హస్తా నక్షత్ర జాతకులు స్వయం వృత్తులు, సేవా రంగాలు, వాటర్ బిజినెస్లు, హోటల్ వ్యాపారాలు చేస్తే అదృష్టం కలిసి రావడము. ఈ యొక్క చిత్తా నక్షత్ర జాతకులు స్వయం వృత్తులు, భూములు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, అలాగే బార్డర్లో పనిచేయడము, గన్నుతో కానీ పెన్నుతో పనిచేసే వారందరికీ చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి. మనకు జూన్ మాసంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి సవివరంగా, సంపూర్ణంగా, క్లుప్తంగా తెలుసుకుందాం. ఆరవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య, గురువారము, రోహిణి నక్షత్రము. ఇది చాలా అద్భుతమైనటువంటి అమావాస్య అయినటువంటి పర్వకాలంగా మనము పరిగణించగలగాలి. ఎవరి యొక్క జాతకంలో అయితే గురువు చంద్రులు కలిసి ఉంటే గజకేసరి యోగము అంటారు. అంటే ఏనుగు పైన కూర్చోబెట్టి సన్మానోత్సవం గజ గజారోహణ చేసేటువంటి కాలము అని చెప్పి గమనించగలగాలి. అలాగే ఎవరి యొక్క జాతకంలో ఇద్దరు కలిసి ఉంటారో వారికి విదేశీయాన యోగము, సభల యందు, సమావేశాల యందు వారికి మాట్లాడేటువంటి యోగ్యత, అలాగా గజమాలలతో సత్కరించే పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించాలి. అలాగా మన విద్యార్థిని విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారు, జీవితంలో మరో మైలురాయి అధిగమించాలి అనుకుంటున్న వారందరూ కూడా ఆ రోజు కాళభైరవ స్వామి యొక్క పూజలో పాల్గొనడం వలన సకలమైనటువంటి ఐశ్వర్యం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించగలగాలి. మీకు కూడా అలాంటి యోగం కలుగుతుందని చెప్పి గమనించాలి. పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున జ్యేష్ఠమాస శుక్లపక్ష అష్టమి, అలాగనే ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస పూర్ణిమ.
ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస బహుళపక్ష అష్టమి శనివారం ఉత్తరాభాద్ర నక్షత్రం. చాలా అరుదుగా వచ్చేటువంటి ఈ యొక్క నక్షత్రాలు. గ్రహ గమనాల్లో మనకు చతుర్గ్రహ కూటమి, గురుచంద్రులు కలిసినటువంటి విశేషమైన గజకేసరి యోగం లాంటి విధి విధానాలు ఉండడం వలన మనమందరం కూడా కలియుగ కాలంలో కలిని, నరదృష్టిని, కర్మ నివారణ చేసే శక్తి కాళభైరవుడికి ఉంటుంది. కనుక మనమందరము కూడా కాళభైరవ స్వామికి స్మరణ, అష్టకాన్ని వినడం, అష్టోత్తరాన్ని చెప్పుకోవడం, సౌభాగ్య ముడుపును కట్టుకోవడం, కాళభైరవ హోమంలో పాల్గొనడం, ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించుకోవడం వలన సంపూర్ణమైన గ్రహ దోషం తొలగి గ్రహ గ్రహ యోగం కలుగుతుందని చెప్పి గమనించాలి. కనుక ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించి మీ గోత్రనామాలు పంపించినట్లయితే కాళభైరవ హోమం చేసినప్పుడు మీకు ప్రత్యేకంగా వీడియో కాల్ చేయించి చూపించి హోమం చేయించి మీకు ప్రసాదం ఇంటికి అందజేయడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి. ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర, ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులు అచ్చు వేయడం జరుగుతుంది. కనుక ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు మనం ఉదయము సాయంత్రము స్నానం చేసిన తర్వాత రెండు అగరబత్తులు వెలిగించి ఈ యొక్క అక్షయ పాత్ర చుట్టూ తిప్పి మన మనసులో ఏదైతే కోరిక ఉంటుందో అవి నెరవేరాలని కోరుకుంటూ ఓం కాలభైరవాయ నమః అనే మంత్రాన్ని స్మరించాలి. ఎలా ఒక్కసారి చూద్దాం. ఈ శబ్ద తరంగాల ద్వారా అద్భుతమైనటువంటి తంత్రప్రయోగ దోష నివారణ, విద్యా ఆకర్షణ, ఉద్యోగ ఆకర్షణ, వ్యాపార ఆకర్షణ, వివాహం కాని వారికి వివాహ ఆకర్షణ కలిగి అన్నింటా విజయం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. మనకు ఈ పాత్రతో పాటి ఒక కాళభైరవ స్వామి యొక్క పిరమిడిని, డాలర్ని, కంకణాన్ని, ఒక రక్షా కవచాన్ని, కాళభైరవ హోమ కార్యక్రమాన్ని మీకోసం ప్రత్యేకంగా చేయించి వీడియో కాల్లో చూపించి మీకు అందజేయడం జరుగుతుంది. కనుక మన ఇంట్లో అందరింట్లో కాళభైరవ స్వామి అక్షయ పాత్ర ఉంచుకుందాం, అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం, అష్టైశ్వర్యానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి. ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించగలరు. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ యొక్క పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం రాసి వాట్సాప్లో పంపించినట్లయితే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుత కాలం ఎలా ఉంటుంది, రాబోయే కాలంలో ఎలా ఉండబోతుందో సవివరంగా రాసి పంపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క దేవాలయంలో రోజు గోత్రనామాలతో అర్చన చేయడం కూడా జరుగుతుంది. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ గ్రహ పరిస్థితి ఎలా ఉందో తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేయడం జరుగుతుంది. మన యొక్క దేవాలయంలో ఎవరికి జ్యోతిష్యం చెప్పించుకున్నా కాళభైరవ హోమం చేయించినప్పుడు మీ గోత్రనామాలు చెప్తూ మీకు వీడియో కాల్ ద్వారా చూపించడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని ఫోన్ ద్వారా కానీ, వాట్సాప్ కాల్ ద్వారా కానీ, ఆన్లైన్ ద్వారా కానీ, ఆఫ్లైన్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించుకోగలరు. అలాగా పుట్టినటువంటి పిల్లలకు ఎలాంటి పేర్లు పెట్టుకోవాలి, ఎలాంటి చదువులు చదువుకోవాలి, ఎలాంటి రంగాల్లో రాణిస్తారో కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ వివాహ ప్రయత్నం చేస్తున్నట్లయితే వారి యొక్క జాతకంలో యోగాలు దోషాలు తెలియజేస్తూ వారిద్దరి వివాహ తదనంతరం ఎలా ఉండబోతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది. భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతున్నట్లయితే జాతకంలో స్వల్పమైన పూజా కార్యక్రమాలు చేయించి వారిద్దరు అన్యోన్యంగా ఉండడం కోసం కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎలాంటి చదువులు చదువుకోవాలి, ఎలాంటి ఉద్యోగంలో రాణిస్తారు, ఎలాంటి వ్యాపారంలో రాణిస్తారో కూడా మీకు సవివరంగా కూడా తెలియచేయడం జరుగుతుంది. అలాగే చాలామందికి వాస్తు జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకుంటున్న వారందరికీ మన యొక్క దేవాలయంలో కూడా నేర్పించడం జరుగుతుంది. అలాగనే మీరు కాళభైరవ ఉపాసన చేయాలి అనుకుంటున్నారా, కాళభైరవ మంత్ర సాధన ఎలా చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నట్టయితే మన యొక్క దేవాలయంలో కాళభైరవ పూజా కార్యక్రమాన్ని, కాళభైరవ మంత్ర సాధన ఉపదేశం కూడా చేయడం జరుగుతుంది. అందరిపైనను కర్మ నివారణ, నరదృష్టి నివారణ కాళభైరవ స్వామి ఆశీస్సులను కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం నరదృష్టి నివారణ కాళభైరవ దేవతార్పణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న వీడియోలో మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, పైన ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి. మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు.